నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. So art association guild నిర్వహించినటువంటి మన సంస్కృతి కార్యక్రమంలో చాలామంది కళాకారులు పాల్గొనడం జరిగింది. డెబ్బై మంది కళాకారులతో నిర్వహించినటువంటి ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ అయిందనే చెప్పాలి. ఈ ప్రోగ్రాంకి బుద్ధప్రసాద్ గారు అలాగే తేజస్విని గారు పాల్గొనడం జరిగింది. చాలామంది కళాకారులు వారి పెయింటింగ్ గురించి అడిగి తెలుసుకున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని అప్రిషియేట్ చేశారు. సో నాకు కూడా ఒక వీడియో కాల్ వచ్చింది. తేజ బిఏ రెడ్డి గారు కాల్ చేశారు. I'm very very thank you so much sir. And ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక్కొక్క వేలో థింక్ చేస్తూ ఉంటారు. మన సంస్కృతి అనేది మనం ఇప్పుడు మన ట్రెడిషన్ని మన పిల్లలకి చూపించడం చాలా ముఖ్యం. ఈ ఇంటర్నెట్ ప్రపంచంలో మనం అంటూ మన పిల్లలతో మాట్లాడడం కానీ ఇలాంటివి ఏం తెలియదు. సో ఈ పెయింటింగ్స్ ద్వారా వాళ్ళకి మన సంస్కృతి ఎలా ఉంటుంది, మన విలేజెస్ ఎలా ఉంటాయి అనే దాని గురించి చెప్పడంలో ఇది ఒక చిన్న ప్రయత్నం. సో మనం చూద్దాం ఒకసారి. మన artist waves of art group create అయ్యి రెండు నెలలు అయింది. అలాగే మేము ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్కి సంబంధించి పెయింటింగ్స్ని కూడా రెండు నెలల నుంచి చాలా కష్టపడి చేసాం. సో మనం మొదటిగా వీరు పెండ్యాల గారిని మండపేటలో ఉంటారు sir. Sir Telugu university I mean Andhra యూనివర్సిటీలో ఆయన బిఎఫ్ఏ కంప్లీట్ చేశారు పెయింటింగ్లో. సో సార్ ఇప్పుడు ప్రస్తుతం ఆర్ట్ టీచర్గా వర్క్ చేస్తున్నారు గవర్నమెంట్ స్కూల్లో. సార్ వేసినటువంటి పెయింటింగ్ ఏంటంటే మన ఊర్లకి పంపించేశారు. మన ఊరికి వెళ్దాం ఒకసారి, ఊరికి వెళ్దాం. ఊరికి వెళ్తే ఒక చిన్న పల్లెటూరులో జరిగే ఉత్సవాలు అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఆ ఉత్సవాలకే మన అమ్మ వాళ్ళు ఆహ్వానిస్తూ ఉంటారు. పోలేరమ్మ జాతర కానీ, పోచమ్మ, మల్లమ్మ, నల్ల పోచమ్మ, ఇలా అన్నీ అమ్మవార్లకి సంబంధించి కొన్ని జాతరలు జరుగుతూ ఉంటాయి. సో అది ఉగాదికైనా లేకపోతే దసరాకైనా ఇలా జరుగుతూ ఉంటాయి. ఆ ఆ జాతరలో కొంతమంది పోతురాజులు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. పోతురాజులు అంటారు, ఎవరో నాకు తెలియదు కానీ బట్ మా ఊర్లో అయితే పోతురాజులు అంటారు. అమ్మవారికి ఇలా ఉంటుంది, వేప చెట్టు కింద ఒక ఒక రాయిని పెడతారు. ఆమెకి పసుపు కుంకాలు పెట్టి ఆమెని గ్రామదేవతగా పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం వీరు పెండ్యాల గారు వేసినటువంటి పెయింటింగ్లో పచ్చ జాకెట్ అలాగే గాజులు రియల్గా ఎలా ఉన్నాయో గాజులు, నిజమే గాజులేమనుకుంటాం. ఈ తప్పెట్లు, ఆ తప్పెట్లకు తగ్గట్టు వీళ్ళు గజ్జెలు కట్టుకొని డ్యాన్స్ వేయడం, అలాగే మేకపోతుని బలి ఇవ్వడం అనేది మన సాంప్రదాయంగా చేస్తూ ఉంటారు.
అలా చేస్తే అమ్మవారు మనల్ని సొత సంవత్సరం మొత్తం కాపాడుతుంది కాపాడుతుంది అనే ఉద్దేశంతో చేసేటువంటి ప్రోగ్రాం అన్నమాట. సార్ చక్కగా టూ బై త్రీ క్యాన్వాస్లో ఆయిల్ పెయింటింగ్తో ఎక్స్ట్రాడినరీ వేయడం జరిగింది. సో సార్కి సార్కి అక్కడ సన్మానం కానీ శాల్వా కప్పి సర్టిఫికెట్ ఇచ్చి సన్మానించారు ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ వారు. ఇక్కడ చూడొచ్చు, బుద్ధప్రసాద్ గారి చేతుల మీద సార్కి సన్మానం జరిగింది. అలాగే షీల్డ్ ప్రదానోత్సవం బిఏ రెడ్డి గారు, అలాగే మన సుభాష్ బాబు గారు. సో ఇద్దరు కూడా ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్కి ముప్పై ఏళ్ళ నుంచి కూడా సేవ చేస్తూనే ఉన్నారు, అంటే కళాకారులకు సేవ చేస్తూనే ఉన్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు ఇంకొంతమంది తేజస్విని గారు వీరు పెండ్యాల గారి పెయింటింగ్ దగ్గర సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆయన పెయింటింగ్ గురించి. బుద్ధప్రసాద్ సార్. సో సార్ కళాకారులను చాలా బాగా అభినందిస్తారు, చాలా అంటే I mean వీళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. నేను కూడా ఒక అమ్మాయిని సార్ ఎంకరేజ్ చేసిన వాళ్ళల్లో. సో అదేంటి అనేది నేను కొన్ని రోజుల తర్వాత పంచుకుంటాను మీ అందరితో. ఇక్కడ గ్రూప్ ఫోటో మన వీరు పెండ్యాల గారు, రమణ పేరం గారు. సో ఒకసారి ఈ ఆర్ట్ షో గురించి మన వీరు గారు ఏమనుకుంటున్నారో ఒకసారి చూద్దామా? రండి వెళ్దాం వీరు గారి దగ్గరికి.
సార్ నమస్తే అందరికీ. నా పేరు వీరు పెండ్యాల. కోనసీమ జిల్లా మండపేట నుంచి నేను ఇక్కడ ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్కి చిత్రకళ ప్రదర్శనకి ఇందులో పార్టిసిపేట్ జరగడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఇందులో పార్టిసిపేట్ చేయడం. నాతో పాటు చాలా మంది చిత్రకారులు వారి యొక్క చిత్రాలు కూడా చాలా అద్భుతంగా ఇందులో ఆ, సంస్కృతిని ఉద్దేశించి చిత్రాలు గీయడం, ఆ, అందులో భాగంగా నేను కూడా గీయడం చాలా సంతోషంగా అనిపించింది. ఆ, ఇది నా పెయింటింగ్. ఇది పెయింటింగ్ వచ్చి మన విలేజ్ లో ఎక్కువగా ఆ, అమ్మవారి జాతర ఎక్కువ జరుగుతుంటాయి. ఆ, అలా మన సంస్కృతిలో కూడా ఇది ఒక భాగంగా నేను దీన్ని చిత్రం జరిగింది. ఆ, ఎంత మంచి అవకాశం ఇచ్చిన ఆర్ట్ గిల్డ్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.